కేజీ టు పీజీ కరికులం మొత్తం మేము రీవ్యాంప్ చేస్తున్నాం అధ్యక్ష సో మీరు చూస్తే అధ్యక్ష నాకు తెలిసినంత వరకు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో మొదటిసారి హెచ్ఆర్డి సెక్రటరీ గారు ఉన్నారు అధ్యక్ష గతంలో స్కూల్ ఎడ్యుకేషన్ సెక్రటరీ ఉండారు హైర్ ఎడ్యుకేషన్ సెక్రటరీ ఉండరు స్కిల్ డెవలప్మెంట్ సెక్రటరీ ఒక్కొక్కరు మాట్లాడుకునేవారు కాదు ఒకరు ఒక పాలసీ ఇస్తున్నారు అది వేరే విరుద్ధంగా ఉండేది అధ్యక్ష ఇట్లా కాకుండా మొత్తం టైం చేసేదానికి నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరి సింగిల్ సెక్రటరీ వన్ సార్ నాకు చాలా ఈజీగా ఉంటుంది చెప్తాను సో కేజీ నుంచి పీజీ వరకు కూడా చాలా సిస్టమేటిక్ గా మేము చేస్తాం జరుగుతుంది అధ్యక్ష అంతేకాకుండా అధ్యక్ష గతంలో కూడా చెప్పాను అధ్యక్ష నేను మా అధికారులందరినీ ఇతర రాష్ట్రాలు పంపించా మహారాష్ట్ర లో చాలా అద్భుతమైన ఒక యాక్షన్ ప్లాన్ తీసుకున్నారు అధ్యక్ష ఎందుకంటే పిల్లలు కూడా పుస్తకాలు వెయిట్ తగ్గించాల్సిన బాధ్యత మన పైన సెమిస్టర్ వారిగా పుస్తకాలు ఇస్తాం అధ్యక్ష నా దగ్గర ఉంది ఇది సెమిస్టర్ ఫస్ట్ సెమిస్టర్ పుస్తకాలు నా దగ్గర ఉంది అధ్యక్ష సెమిస్టర్ అంతే మూడు సబ్జెక్ట్స్ దీంట్లోనే తెలుగు ఇంగ్లీష్ అదే విధంగా మనకి మ్యాథ్స్ మూడు ఒకే పుస్తకాలు ఉన్నాయి అధ్యక్ష చాలా నీట్ గా పైన్ చేసాం ఇది వచ్చేసి టెక్స్ట్ బుక్ అధ్యక్ష ఇది వర్క్ బుక్ అంటే రెండు పుస్తకాలు తీసుకెళ్తే చాలా అధ్యక్ష దీంట్లో కూడా చూస్తే అధ్యక్ష క్లాస్ వన్ కి గతంలో ఎనిమిది పుస్తకాలు ఇస్తే ఇప్పుడు నాలుగు ఇవ్వగలుగుతున్నాం క్లాస్ టూ కి ఎనిమిది ఇస్తే నాలుగు క్లాస్ త్రీ గల పన్నెండు పుస్తకాలు ఉండేది ఎనిమిది అయింది క్లాస్ ఫోర్ గల పన్నెండు క్లాస్ ఫైవ్ వచ్చేలా పన్నెండు ఎనిమిది అయింది అధ్యక్ష అట్లా పుస్తకాలు వెయిట్ తగ్గించాలి సెమిస్టర్ వారికి పిల్లలు ఇది మోయాల్సిన అవసరం లేదు డెడ్ వెయిట్ అనే ఆలోచనతో చేసాం అధ్యక్ష అధ్యక్ష ఎవరు ఫోటోలు లేవు రాజ్యాంగం ఉంది రాజ్యాంగం ఇంకా డైరెక్ట్ సబ్జెక్ట్ అధ్యక్ష అంత ఎవరు ఫోటోలు లేదు ఎవరు ఫార్వర్డ్ లేదు ఎవరు మెసేజ్ అవసరం లేదు పాపం ఫస్ట్ క్లాస్ పిల్లలు ఎందుకు అధ్యక్ష మన మెసేజ్ కూరుపెట్టాల్సిన అవసరం లేదు అధ్యక్ష సో ఇట్లా కొన్ని ఇన్నోవేషన్ తీసుకున్నాం ఇక్కడ కూడా మీరు చూస్తే సైడ్ కూడా కలరింగ్ ఇచ్చాం కలర్ సో పిల్లలు కూడా ఈజీగా ఉంటుంది అధ్యక్ష సబ్జెక్ట్ వచ్చి తెలుగు ఇంగ్లీష్ మ్యాథ్ అట్లా ఈజీగా పిల్లలు కూడా అర్థమయ్యే విధంగా టెక్స్ట్ బుక్స్ విధంగా మన ప్రభుత్వం అధ్యక్ష మీరు బుక్స్ కూడా చూస్తే అధ్యక్ష చాలా నీట్ గా ఎక్కడ రాజకీయ నాయకులు ఫోటోలు లేవు చాలా నీట్ గా చేసిన అధ్యక్ష ఏమైనా సూచనలు గౌరవ సభ్యులు నేను కోరుతున్నా అధ్యక్ష అంతేకాకుండా అధ్యక్ష క్యూఆర్ కోడ్ అధ్యక్ష నేను మంత్రి అయిన తర్వాత పుస్తకాలు తీసుకొచ్చారు టెక్స్ట్ బుక్స్ తీసుకొస్తే క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి ఎక్కడ పనిచేయలేదు అధ్యక్ష సెక్రటరీ చెప్పి ఇట్లా కాదు మనం ప్రింట్ చేస్తే చాలా సీరియస్ గా తీసుకోవాలి ఆశామాషిగా చేయకూడదంటే క్యూఆర్ కోడ్ కూడా పనిచేసే విధంగా మేము చేసాం అధ్యక్ష అంతేకాకుండా పిల్లలు ఎవరైతే వెనకబడి ఉన్నారో వాళ్ళకి బ్రిడ్జ్ కోర్స్ ఇవ్వాలనేది మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుని సో దాట్ వాళ్ళు ఇబ్బంది ఉంటారు అంతేకాకుండా ప్రతి సాటర్డే నో బ్యాక్ డే కింద ప్రకటించు అధ్యక్ష అదర్ ఎక్స్ట్రా కరిక్యులర్ ఆక్టివిటీస్ పిల్లలు చేసే అవకాశం ఉంటుంది ఆలోచనతో సాటర్డేస్ నో బ్యాక్ డే